ఒక కుటుంబం దేవుని నమ్ముకున్నారని వారి కుటుంబం నుంచి వెలివేశారు. వెలివేసేసి ఆ ఊరిలో ఒకే ఒక చెరువు ఉంటే ఆ చెరువులో మంచినీళ్ళు తెచ్చుకోవడానికి కూడా వాళ్ళని ఒప్పుకోలేదు. ఎక్కడికో కొన్ని కిలోమీటర్లు వెళ్ళి తాగడానికి నీళ్లు తెచ్చుకోవాల్సిన పరిస్థితి. అలా వాళ్ళ జీవితం కొనసాగించబడుతుండగా దేవుడు వాళ్ళని ఆశీర్వదించి వారికి ఒక ఆలోచన ఇచ్చి ఒక బోరు వేసుకున్నారు. ఆ బోరు వేసుకున్న తర్వాత కొంతకాలానికి వీళ్ళందరూ మా నీళ్లు తాగొద్దు, మా చెరువులో నీళ్లు మీరు ముట్టొద్దు అని అన్నారే. ప్రభు నమ్ముకున్నందుకు, నీతిగా బ్రతికినందుకు, యథార్థంగా జీవించినందుకు వెలేశారే. వాళ్ళందరూ తాగడానికి నీళ్లు లేకపోతే అప్పుడు వాళ్ళు వీళ్ళింటికి వచ్చి, అమ్మా రెండు బిందులు నీళ్ళు ఇస్తావా అని అడుగుతున్నారు. ఈ రోజున ఎక్కడ నీవు హింసించబడ్డావో, ఎక్కడ నీవు అవమానించబడ్డావో, ఎక్కడ నీవు తృణీకరించబడ్డావో, ఎక్కడ నీవు హేళన చేయబడ్డావో అక్కడే దేవుడు నిన్ను హెచ్చించబోతున్నాడు. ఆమేన్ చెప్పండి. ఎక్కడ అవమానించబడ్డావో అవమానించిన చోటే దేవుడు నీకు గౌరవాన్ని ఇవ్వబోతున్నాడు. ఆమేన్ చెప్పండి. ఎక్కడ నీవు నిందించబడ్డావో అక్కడే దేవుడు నీ తలనెత్తబోతున్నాడు. ఆమేన్ చెప్పండి. చెరువులో నీళ్లు, గుక్కడి నీళ్లు కూడా మీరు ముట్టుకోవడానికి వీలేదన్నారు. ఈ రోజున ఊరందరికీ వీరు నీళ్ళు ఇచ్చేటట్లుగా దేవుడు చేశాడండి. ఎవరైతే వెలేశారో, ఎవరైతే ఊరు నుంచి మీరు ఈ ఊళ్ళో ఉండకూడదు, దూరంగా ఉండమని అన్నారో వాళ్ళు ఇచ్చే నీళ్లు ఇప్పుడు తాగి బతుకుతున్నారండి. ఈ రోజు నీ మాటలు వింటున్న మన జీవితంలో మన దేవుడు మనం ఎలా ఉండాలో మనకు నేర్పిస్తున్నాడు. ప్రయాసపడి భారము మోసుకున్న సమస్త జనులారా నా యొద్దకు రండి. ఏమిస్తావయ్యా? బంగారం ఇస్తావా, వెండిస్తావా, బండిస్తావా అని అడుగు అనుకుంటున్నాం మనం. కానీ పరలోక రాజ్యాన్ని మన కోసం ఇస్తున్నాడు. ఆమేన్ చెప్పండి. ఆయన ఇచ్చేది శాశ్వతమైన రాజ్యం. ఆమేన్ చెప్పండి. ప్రయాసలు తొలగిస్తున్నాడు, భారాలు తీస్తున్నాడు. ఆయన మనకిచ్చేది శాశ్వతమైన రాజ్యం. ఆ శాశ్వతమైన రాజ్యం కొరకు మనం సిద్ధపరచబడగలిగితే, నిత్యత్వంలో మనం అడుగు పెట్టగలిగితే, ఆత్మపూర్ణులుగా మనం మార్చబడగలిగితే అన్ని విషయాల్లో జయము దేవుడు మనకు అనుగ్రహించునుగాక. అవమానించిన వారిని నీ ఎదుటికి వచ్చి సిగ్గుపడే రోజులు దేవుడు చేయబోతున్నాడు. ఆమేన్ చెప్పండి.